మేఘాలయ సంఘటన తర్వాత భార్యలు భర్తలను ఏ రకంగా లేపేస్తున్నారో ఎన్ని సంఘటనలు చూసామో ఈ మధ్యకాలంలో చాలా చూసాం. అయితే శ్రీకాకుళం జిల్లాలో ఒక భార్య భర్తను లేపేసింది. అదైతే మరీ హైలైట్గా అనిపించింది. బుర్రని చాలా తెలివిగా వాడి భర్తలను లేపేస్తున్నారు. ఈ చక్కనైన కుటుంబం, అన్యోన్యమైన జీవితం, ఇద్దరు పిల్లలతో చక్కగా ఉన్న కుటుంబాన్ని నాశనం చేసుకుంటున్నారు. అయ్యో, మనం ఈ తప్పు చేసిన తర్వాత మన జీవితాలు ఏంటి, దొరికిపోతే మన పరిస్థితులు ఏంటి అని అన్న విషయాన్ని అస్సలు ఆలోచించట్లేదు. ఎవడో బెకారు వెధవ, పనికిమాలినోడు, అందం లేకపోయినా, ఆడి దగ్గర డబ్బు ఆస్తులు ఏమీ లేకపోయినా సరే వాడినే ఇష్టపడే ఆడవాళ్ళు కొంతమంది కనబడుతున్నారు. వాడి మోజులో పడిపోయి చక్కనైన భర్తను దూరం చేసుకుని వాడేదో ఉద్ధరించేస్తాడని చెప్పేసి జీవితాల్ని, కుటుంబాల్ని నాశనం చేసుకుంటున్నారు. మధ్యలో పిల్లల్ని అన్యాయం చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో మౌనిక రాజు అంట భార్యాభర్తలు చూస్తే నిజంగా ఎంత చక్కగా ఉన్నారో, చూడముచ్చటైన జంట. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది. భర్త రాజు ఎవరైతే ఉన్నారో భార్య అంటే చాలా ఇష్టమంట. చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళ బంధువులు అందరూ అంటూ ఉంటారంట, మీ భార్య చాలా మంచిది, కుటుంబాన్ని చక్కగా చూసుకుంటుందని వీళ్ళ దగ్గర, అత్త మామ దగ్గర కూడా మీ కోడలు చాలా మంచిది, చాలా అందంగా ఉంటుంది, పద్ధతిగా చక్కగా సంసారాన్ని చేసుకొస్తుందని చెప్పేసి ఇలా బంధువులు వాళ్ళు వీళ్ళు అంటూ ఉండేవారంట. అంత మంచి పేరు తెచ్చుకున్న అమ్మాయి కూడా చూడండి ఒక్కరి బుద్ధి ఏ రకంగా మారిపోయిందో. ఈ భార్య మౌనిక ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి ఒక అతనితోటి రిలేషన్షిప్ పెట్టుకుందంట. అయితే ఆ విషయం భర్తకు తెలిసి అడిగాడంట, వద్దు ఇలాంటి పనులు చేయకు, పిల్లలు ఉన్నారు వెనకాల, ఇలాంటివి నీకు ఎప్పటికైనా సరే ప్రమాదమే, ఇలాంటి వాటి జోలికి వెళ్ళకు, ఇప్పటి వరకు చేసావు, ఇక్కడ నుంచి సైలెంట్గా ఉండని చెప్పేసి 2-3 సార్లు చెప్పడం జరిగిందంట. అయితే ఇంక ఈ అమ్మాయి మనసులో ఇంకా ఒక రకమైన ఇది వచ్చేసింది అనమాట. ఇంకా భర్తకు తెలిసిపోయింది, ఇంకా నన్ను ఇలాగే ఏదో ఒకటి అన్ని టార్చర్ పెడతా ఉంటాడు, ఏదో ఒకటి అంటాడని చెప్పేసి ఇంకా ఆమెకు ఆమె ఊహించేసుకుని ప్రియుడికి ఈ విషయాన్ని చెప్పి ఇంకా ప్రియుడితో కలిసి ఎలా అయినా సరే భర్త అడ్డు తొలగించేసుకుంటే ఇంకా హ్యాపీగా ప్రియుడితో ఉండొచ్చు అని చెప్పేసి ప్లాన్ వేసుకుందంట. ప్రియుడితో కలిసి మంచి మాస్టర్ ప్లాన్ వేసిందంట. నీకు తెలిసిన వాళ్ళు ఎవరి దగ్గరైనా సరే మత్తు ట్యాబ్లెట్లు తీసుకురా, తీసుకొస్తే అవి నేను అన్నంలో కలిపేసి పెట్టేస్తాను, ఆ తర్వాత మనం ఏం చేయాలో ఆలోచించి చేద్దామని చెప్పేసి ఇలాగా ఇద్దరూ కలిసి ప్లాన్లు వేశారంట. వేస్తే ఆ ప్రియుడు ఎవరైతే ఉన్నాడో స్లీపింగ్ ట్యాబ్లెట్లు ఎక్కడో తీసుకొచ్చి ఈ అమ్మాయికి ఇచ్చాడు. ఇస్తే 6 ట్యాబ్లెట్లని కూరలో కలిపేసి భర్తకు తినిపించేసిందంట. అయితే భర్త కొంచెం భారీగా మంచి మోటగా ఎత్తుగా ఉంటాడంట, ఓ నలుగురిని కొట్టగలిగినంత బలంగా ఉంటాడంట అతను. అయ్యేసరికి ఈ భార్య చక్కగా ట్యాబ్లెట్లు కలిపేసి అతనికి తినిపించేసింది. అతను శుభ్రంగా పడుకున్నాడు. పడుకున్న తర్వాత రాత్రి 1 గంట అయిన తర్వాత ఆ ప్రియుడికి ఫోన్ చేసి నువ్వు వచ్చేసే, ఇంకా నేను ట్యాబ్లెట్లు పెట్టాను, మత్తుగా పడుకున్నాడని చెప్పగానే అయితే ఆ ప్రియుడు ఏం చేశాడు, వాడికి జత కోసం వాళ్ళ బావని తెచ్చుకున్నాడంట. ఇంకా ఇద్దరు కలిసి ఆ వీధిలోకి వచ్చి వీళ్ళు తెలివిగా ఏం ప్లాన్ వేశారనంటే, వీధిలో కనుక లైట్లు ఉంటే కనుక ఎవరింటి దగ్గరైనా సీసీ కెమెరాలు ఉంటే సీసీ కెమెరాలో కనబడిపోతాం, కాబట్టి వీధి లైట్లు ఉండకూడదని చెప్పి అక్కడ వీధి లైట్లు ఆఫ్ చేసుకుంటూ మెల్లగా ఇంట్లోకి వచ్చేసారంట, ఎవరికి కనబడకుండా. కూడా వచ్చిన ఈ బావ ఎవడైతే ఉన్నాడో వాడేమో కాళ్ళు పట్టుకున్నాడంట, ఈ ప్రియుడేమో మూతి మీద మొహం మీద దిండి పెట్టి నొక్కేశాడు. భార్య ఏమో చేతులు అవి పట్టుకుందంట. అంటే చూడండి, మొత్తానికి ముగ్గురు కలిసి అతన్ని ఊపిరి ఆడకుండా చేసి ఆ రాజుని చంపేశారు. మరి నెక్స్ట్ ప్లాన్ ఏం చేయాలి అని అంటే వీడు ఎక్కడో యాక్సిడెంట్ అయ్యి పడిపోయి చచ్చిపోయాడు అని అన్నట్టు క్రియేట్ చేద్దామని చెప్పేసి ముందు ఇతనికి ఒక బైక్ ఉందంట. ఆ బైక్ని తీసుకెళ్ళి ఆ ఊరు చివరి రోడ్డు పక్కన పడేశారంట. పడేసి మళ్ళీ వచ్చి ఇతన్ని వీళ్ళ బైక్ మీద ఎక్కించుకుని ఆ బైక్ ఎక్కడైతే పాడేశారో ఆ కొంచెం దూరంలో ఈ మనిషిని కూడా తోసి పాడేశారంట. రోడ్డు పక్కన పాడేసి వీళ్ళిద్దరూ కూడా సైలెంట్గా వెళ్ళిపోయారంట. ఈ అమ్మాయి కూడా ఇంట్లో సైలెంట్గా ఉండి కొంతసేపు అయిపోయి తెల్లవారుజామున 3-4 అయిన తర్వాత అత్తామామకు ఫోన్ చేసి, మీ కొడుకు ఇంకా రాలేదు, నాకు చాలా భయం వేస్తుంది, టెన్షన్గా ఉంది, ఎక్కడికి వెళ్ళాడో ఏమో, ఎప్పుడు కూడా ఇలా లేటుగా రాడు, ఫోన్ చూస్తే ఫోన్ పనిచేయట్లేదని ఇలా ఒగలమారిని ఏడుపులు ఏడ్చుకుంటూ అత్తామామకి ఫోన్ చేసిందంట. ఏమయ్యాడు, ఎక్కడికి వెళ్ళాడని చెప్పేసి పాపం ఆ తల్లిదండ్రులు కూడా ఏడుస్తూ ఉన్నారంట. అయితే తెల్లారిన తర్వాత అటుగా తిరిగే జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసి వెంటనే తల్లిదండ్రులకి సమాచారం ఇచ్చారంట. తల్లిదండ్రులు వచ్చి ఇతన్ని గబగబా హాస్పిటల్కి తీసుకువెళ్ళేసరికి డాక్టర్ చెప్పారంట, ఇతను చనిపోయాడు, ఆ ఒంటి మీద అయితే ఏమీ దెబ్బలు లేవు, గాయాలు లేవు, ఇతన్ని ఎవరో చంపేశారని చెప్పేసి డాక్టర్లు చెప్పారంట. వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు చూశారు, అతను ఒంటి మీద ఎటువంటి గాయాలు లేవు. అయితే ఎస్ఐ లావణ్య మేడం ఎవరైతే ఉన్నారో ఈ కేసుని సీరియస్గా తీసుకుని దీన్ని విచారించడం మొదలుపెట్టారంట. ఈ ప్రియుడు వీళ్ళ బావ ఇద్దరు కూడా ఈ హత్య చేసిన తర్వాత మొత్తం ఇద్దరు కలిసి తిరుగుతూ ఉన్నారంట. ఇద్దరు సెల్ ఫోన్ సిగ్నల్స్ కూడా ఒకే దగ్గర ఉండడం, సాయంత్రం దాకా వీళ్ళిద్దరూ ఎక్కడెక్కడో తిరగడం, ఇలాంటివన్నీ కూడా మేడం గుర్తించి ఇంకా వీళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే భార్యను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఎక్కువగా భార్య ఆ సమయంలో అర్ధరాత్రి సమయంలో ఇతనికి ఫోనులు చేయడము, ఎక్కువగా వీనితో మాట్లాడడం, ఇలాంటివన్నీ కూడా ఎస్ఐ లావణ్య మేడం గుర్తించి మొత్తం ముగ్గురిని తీసుకువెళ్ళి లోపల వేసి వీళ్ళకి మర్యాదలు చేసి బడిత పూజ చేసేసరికి మొత్తం వీళ్ళు కక్కేశారంట. ఇద్దరికి అక్రమ సంబంధం ఉంది, ఇంకా నా భర్తకు తెలిసింది, ఇంకా అందుకోసమని మేము ఈ ప్లాన్ వేసి చేసామని చెప్పేసి వచ్చిన ప్రియుడు కూడా మొత్తం ఈ మౌనిక పేరు చెప్పాడంట. ఈమె ప్లాన్ చేసింది, ఇంకా మేము ఇలా చేసామని చెప్పేసి మొత్తం ముగ్గురు ఒప్పుకునేసరికి వాళ్ళని తీసుకుని వెళ్ళి లోపల వేశారు. అంటే వీళ్ళకి ఒక ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, మగపిల్లలు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఇంకా ఈ మౌనికకి బుద్ధి ఉందా? చక్కనైన సంసారం, పోనీ భర్తకి ఏమైనా తాగుడు అలవాటు ఉందా అని అంటే అతను అసలు తాగను కూడా తాగడంట. అంత మంచి భర్తను మరి పెట్టుకుని సంసారాన్ని నాశనం చేసుకుని పిల్లల్ని అనాథలు చేసి ఎవడి కోసమో మోజులో పడిపోయి జీవితాన్ని నాశనం చేసుకుందానంటే మరి ఇలాంటి ఆడవాళ్ళని ఏం చేయాలి చెప్పండి? అంటే ఎలా అయిపోయిందనంటే మనం అడ్డు తొలగిచ్చేసుకోవచ్చు, అయితే అవుతుంది, దొరికితే దొరికాము, లోపలికి వెళ్తాము, కొన్ని రోజుల తర్వాత ఎలా అయినా బెయిల్ మీద బయటకు వస్తాం, వచ్చినట్టు బతకచ్చని ఇలాంటి ప్లాన్లు వేస్తున్నారు ఈ ఆడవాళ్ళు. కానీ ఎప్పుడైనా సరే అండి, ఒక్కసారి జైలుకి వెళ్ళి వచ్చారు అని అంటే ఇంకా జీవితం బతికినా ఒకటే, సచ్చినా ఒకటే. ఇంకా ఇప్పుడు ఆ అమ్మాయిని ఎవరు రానిస్తారు చెప్పండి? అటు అత్తమామ దగ్గరికి రానిస్తారా? తల్లిదండ్రి దగ్గరికి రానిస్తారా? పిల్లల్ని వీళ్ళు ఇస్తారా అత్తమామ? మరి ఇలా భర్తలు లేపేసినా రేపొద్దున్న పిల్లల్ని కూడా ఇలా చేయదని గ్యారంటీ ఉందా? ఎవరు నమ్ముతారు ఇప్పుడు ఈమెని? ఈమెను ఎవరు ఇంట్లోకి రానిస్తారు? మరి ఈ విషయాలన్నీ అసలు ఆలోచిస్తున్నారా? అంటే మేము దొరకంలే ఎవరికి, ఏం చేసినా పర్వాలేదని చెప్పేసి చూడండి ఎంత తెలివిగా చేస్తున్నారు. నిజంగా ఫోన్లు చాలా మంచి పని చేస్తున్నాయని చెప్పాలి. పోలీసులు ఈజీగా ఇలాంటి కేసులను పట్టుకుంటున్నారు. నా ప్రియుడు అందంగా ఉన్నాడు, ఏమన్నా డబ్బున్నవాడు నన్ను బాగా చూసుకుంటాడని అంటే ఏమీ ఉండదు. ఇక్కడ భర్త చక్కగా చూసుకుంటున్నా సరే వీళ్ళ కాదని చెప్పేసి అలాంటి వాళ్ళు మోజులో పడిపోయి జీవితాలని నాశనం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి అంత అందంగా ఉంది, పద్ధతిగా ఉంది, చక్కగా సాంప్రదాయంగా ఉంది. చూస్తే అసలు ఎవ్వరు కూడా ఈ అమ్మాయి ఇలా చేసిందానంటే ఆశ్చర్యపోయే విధంగా ఉంది. చూడండి, ఆ అమ్మాయి మనసులో ఎంత కఠినమైన క్రూరత్వమైన మనస్తత్వం ఉంది అని అంటే ఎవరివైనా నమ్ముతామా చెప్పండి? అంటే పైకి ఎంతో అందంగా నటించినా కూడా మనసులు మాత్రం అందంగా లేవు. అసలు జీవితాలను ఇలా నాశనం చేసుకుని ఇప్పుడు వాళ్ళు ఏం సాధించినట్టు? ఆ చిన్నపిల్లల పరిస్థితి ఏంటి? అనాథలు అయిపోయారు కదా పిల్లలు. ఇటు తండ్రి లేకుండా ఇటు తల్లి లేకుండా దిక్కులేని వాళ్ళలాగా బతకాల్సిన పరిస్థితే కదా. కానీ ఎవ్వరూ ఈ విషయాన్ని గమనించరు. ఈ కోర్టు తీర్పులు రావడంతో ఎవరు ఎలా అయినా బతకచ్చు అని అనేసరికి ఇంకా విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. అయ్యో, ఇది మనం చేసేది తప్ప రైటా, చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, ఇది పద్ధతి కాదు, కరెక్ట్ కాదు, భర్తకు తెలిస్తే ఏమవుతుంది, నా పిల్లల పరిస్థితి ఏంటి, నాకేదన్నా అయితే నా పిల్లలు ఏమైపోతారు అన్న ఆలోచన కొంచెం కూడా మనసులోకి రావట్లేదు. ఈ రోజున పిల్లలు లేక బాధపడే వాళ్ళని ఎంతమందిని చూస్తున్నామండి, పిల్లల కోసం అల్లాడిపోయే వాళ్ళని ఎంతమంది చూస్తున్నామండి. కానీ పిల్లల మీద మాత్రం దృష్టి పెట్టరు. వాడి మీద మోజుతోటి ఇక్కడ చక్కనైన సంసారాన్ని ముక్కలు చేసుకుంటూ ఉంటారనమాట. ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు దొరకం దొరకం అని అనుకుని ఇలాంటి పిచ్చి పిచ్చి ప్లాన్లు వేశారు అని అంటే ఖచ్చితంగా దొరికిపోతారు. ఎస్ఐ లావణ్య మేడం ఈ కేసుని చాలా తొందరగా ఛేదించడం జరిగింది. మొత్తం వీళ్ళ ముగ్గురిని తీసుకువెళ్ళి లోపల వేయడం జరిగింది. ఆడవాళ్ళు అయ్యుండి ఎంతగా దిగజారిపోతున్నారని అంటే చెప్పుకోవడానికి చాలా సిగ్గుగా అనిపిస్తుంది. మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారు, వాళ్ళు ఏమీ శాశ్వతం కాదు. ఎప్పుడైనా సరే చేసుకున్న భర్తే శాశ్వతం, కానీ ఈ మధ్యలో వచ్చిన వాడు ఎప్పుడు కూడా ప్రేమగా చూడు, వాడు ఏమి జీవితకాలం వీళ్ళని ఏమి చూడు. అవన్నీ తాత్కాలికమనే విషయాన్ని ఈ ఆడవాళ్ళు ఎందుకు గుర్తించుకోరో అర్థం కావట్లేదు. ఏంటో మోజులో పడిపోయి ఏదో అదే శాశ్వతం అనుకుని మంచి జీవితాలని నాశనం చేసుకుని ప్రియుడి మోజులో పడి కుటుంబాలను నాశనం చేసుకుంటున్నారు. ఎవరికి కూడా ఇలాంటి చెడు ఆలోచనలు మనసులోకి రాకూడదండి. ఒకవేళ మీ భర్త మంచివాడు కాదు అని అంటే వదిలేసి వెళ్ళిపోండి, తప్పేముంది, ఎంతోమంది నచ్చినట్టు బతుకుతున్నారు. అంతేగాని ఇలా ప్రాణాలు తీసేసి పిల్లల్ని అన్యాయం చేసి మామ కుటుంబాన్ని ఏడిపించి సొసైటీలో తలెత్తుకోలేకుండా చేసి ఎందుకండి? ఇది ఒక బతికేనా? ఇది ఒక జీవితమేనా? ఇలాంటి వాళ్ళకి నిజంగా కఠిన శిక్షలు పడాలి, అస్సలు బయటకు రాకూడదు. కానీ ఎస్ఐ లావణ్య మేడం మాత్రం ఈ కేసుని చాలా తొందరగా ఛేదించడం జరిగింది. నిజంగా ఎస్ఐ మేడంకి హ్యాట్సాప్ అనే చెప్పాలి.